హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతిరోజు ఒక సిస్టర్ పెట్టారు, ప్రతిరోజు చూస్తానండి అని. చాలా thanks అమ్మా. రీడింగ్ చూస్తూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ మీ దిశ, మీ ఫ్యూచర్ మంచిగా బ్రైట్గా ఉండేలా చేసుకోండి అమ్మా. చూసాము వదిలేసాము అనుకోకుండా మీ ఫ్యూచర్ని బ్రైట్గా చేసుకునేలాగా ఉండండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఒక సిస్టర్ పెట్టారు, 9 మంత్స్ అయిపోయింది వెళ్ళి, పిల్లలు తను చాలా బాధపడుతున్నారు, ఆరోగ్యం దెబ్బతిందని. చూడండి, మీరు ఇవి తలుచుకుంటూ ఆరోగ్యం దెబ్బతింటే మరి పిల్లల పరిస్థితి ఏంటి అనేది ఆలోచించాలి కదమ్మా. ఇదంతా కర్మబంధం. వారి తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. మనకి రీడింగ్లో పాజిటివ్గానే కనిపిస్తుంది, తప్పక వస్తారు. ఆశ పెట్టుకొని మీరు మంచిగా హెల్తీగా స్ట్రాంగ్గా ఉండండి. చాలా వరకు మీరు స్ట్రాంగ్ అయ్యారు, ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. వచ్చిన రోజే వస్తారు. మీ బాధ్యతను మరవకుండా మీరు పిల్లల్ని చూసుకుంటున్నారు. మీరు ఒక లెజెండ్ లాగా బిడ్డల్ని వారిని ఏమనాలి, ఇదంతా కర్మబంధం అండి. వారిని అంటానికి కూడా లేదు. ఏంటంటే ఎవరు అనుభవించాల్సిన వారు అనుభవించి తీరాలి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి విన్నింగ్ అండి.
అందువల్ల ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు. ఆ కర్మను ఆ విధంగా అనుభవించాల్సి వస్తుంది. ఎవరు తెలిసి చేయరు, ఎవరు తెలియక ఉండదన్నమాట. ఆ బంధం అలా రాసి పెట్టుకొని వచ్చాము, ఏది జరగాలో అది జరుగుతుంది. కానీ మనం సఫర్ అవుతూ మనం తెలుసుకుంటున్నాం, ఇంకొకరికి అపకారం చేయకుండా మనం మన వేలో మనం ముందుకెళ్తే మన ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుంది అని చెప్పి ఆ దిశలో వెళ్తున్నాం. వారిని నిందిస్తే మనం ఇంకా ఆ పాపం మూట కట్టుకున్నట్టు అవుతుందన్నమాట. దేవుడు మన రాతని ఇలా రాశారు, ఇప్పుడు మనం ఏ విధంగా ముందుకెళ్తే మన ఫ్యూచర్ బాగుంటుంది, ఈ విధంగా వెళ్ళాలి. కానీ ఆ భార్యాభర్త బంధం అనేది చాలా ఒక ఆత్మీయ బంధం. అది మాటలు చెప్తాం మేము చెప్పడానికి, కానీ పడేవారికే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. ఒకరికి చెప్పుకోలేరు. ఎవరైనా మంచిగా కనిపిస్తే నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని బాధ కలుగుతుంది. అది ఎవరు తీర్చలేని బాధమ్మ. కానీ మిమ్మల్ని మీరు మనసు దృఢం చేసుకొని ముందుకు అడిగేస్తున్నారు చూడు, అది గ్రేట్. మిమ్మల్ని విడిచి వెళ్ళిన వ్యక్తి ఆడైనా మగైనా ఎందుకు వెళ్ళారు, మన వల్ల ఏం తప్పు జరిగింది, మన వల్ల తప్పులు లేకపోవచ్చు, కానీ వారు ఎందుకు వెళ్ళారు తెలుసుకోవటం. ఓకే, వచ్చిన రోజే వస్తారు. మన కర్మ ఈ విధంగా అనుభవించాల్సి ఉంది కాబట్టి మనం అనుభవించాలి మనం. కానీ బాధపడుతూ ఉండొద్దు, సంతోషంగా ఉండండి. మీరు ఎప్పుడైతే సంతోషంగా జీవిస్తూ ఉంటారో ఆ పర్సన్ని వెనక్కి లాగుతుంది అనమాట యూనివర్స్, మీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. బాధపడుతూ ఉంటే ఆ పని చేయరు. మీరు లెసన్ నేర్చుకోలేదు, మీ దగ్గరికి మళ్ళీ పంపిస్తే ఇంకా బాధపడుతూ ఉంటారు కదా అని చెప్పి యూనివర్స్ క్వశ్చన్ వేస్తుంది అనమాట. అందుకని మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. ఓకేనా? చాలా చక్కగా మెసేజ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. మేము ప్రతిరోజు రీడింగ్ చేసేటప్పుడు ఈ రీడింగ్ వల్ల ఎవరైనా వారి బాధ నుంచి బయటకు వచ్చి సంతోషంగా జీవించాలి, ఈ రీడింగ్ వారికి ఒక దారి చూపించాలి అని ఆ భగవంతుడికి చెప్పుకొని దీనిలోకి దిగుతామండి. ఎందుకంటే ఇది మీకు ఉపయోగపడాలి. ఉపయోగపడి మీరు మీ మీ జీవితంలో సంతోషంగా ఉంటే మాకు చాలా సంతోషం.
త్వరగా మీ జీవితాలు మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం. దారి చూపించమని అడుగుతాం మేము కూడా యూనివర్స్ని. ఇంత బాధపడుతున్నారు కదా, వాళ్ళకు ఒక దారి చేయండి, చూపించిన ఆయన. మీ మీ భగవంతుల్ని మీరు అడగండి. ఒక సిస్టర్ రాశారు, తను వచ్చి నన్ను బాగా చూసుకొని నాతో సంతోషంగా ఉంటే నాకు కావాల్సింది ఏంటి, ఇవ్వండి యూనివర్స్ అని. చాలా సంతోషం వేసింది. అలాంటి పాజిటివ్ థింకింగ్ ఉంటే మీరు ముందుకు ఇంకా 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 ముందుకు వెళ్తారు. మీ పర్సన్ మీ దగ్గర కంపల్సరీ వస్తారండి, తప్పకుండా వస్తారు. మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తామో యూనివర్స్ తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే మన మీద మనకు నమ్మకం వచ్చింది. ఆ పర్సన్ వచ్చినా మనం ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేది మనకు అర్థమవుతుంది, రియాలిటీ తెలుస్తుంది. జీవితం అంటే ఏంటి ఎవరు పుట్టుతూనే నేర్చుకోరు, పరిస్థితులు మనకి పాఠాన్ని నేర్పుతున్నాయి. ఆ పాఠాలని నేర్చుకొని ఇంకొకరిని నొప్పించకుండా మీరు ముందుకెళ్తున్నారు. చాలా గ్రేట్ కదా. ఎంత పాజిటివ్ థింకింగ్ ఆ సిస్టర్ ఎంత చక్కగా రాశారు. తప్పక జరుగుద్దమ్మా, మీ పర్సన్ వస్తారు, మీతో హ్యాపీగా ఉంటారు. కాకపోతే వచ్చినప్పుడు మీ పర్సన్ మీరు చేయాల్సిందేంటి, ప్రశాంతంగా ఉండటం, స్థిరమైన నిర్ణయాలు చెప్పటం. ఈ విధంగా ఉంటేనే నేను మీతో కంటిన్యూ చేయగలను. ఈ విధంగా గొడవలు కానీ, లేదంటే కొంతమందికి ఉంటాయి కదా బ్యాడ్ హ్యాబిట్స్, డ్రింకింగ్, స్మోకింగ్, లేదంటే కొట్లాడటం, కొట్టడం, ఇలాంటివి ఏమీ ఉండొద్దు. మనం హ్యాపీగా ఉండాలి. ఏదైనా మీకు నాకు మధ్య ఏదైనా సమస్య వస్తే కూర్చొని మనం ప్రశాంతంగా చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకుందాం. ఎవరో ఒకరు తగ్గాలి అంటే, తగ్గటం అంటే తప్పులు వారి వైపు ఉంటే మనం తగ్గటం కాదు, అలా చేయకుండా ఉండాలని మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇలా అయితేనే నేను ఉండగలను అంటే వారు ఒప్పుకుంటారు. ఎందుకంటే మీకు అన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి. ఇంతకుముందు మీకు అవి తెలీదు, ఆ సమస్యలు ఏంటి, ఎలా డెసిషన్ తీసుకోవాలనేది కూడా చిన్నవాళ్ళు కాబట్టి తెలీదు. చెప్పేవారు లేకపోవటం, అర్థం చేసుకోలేకపోవటం, చిన్న చిన్న సమస్యలు ఇవి. ముందు వారు వస్తే ఇలా చేసుకోండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, తొందరపడకండి, అంత పాజిటివ్గా ఉంటుంది, హ్యాపీగా జీవిస్తారు. ఎవరైతే మీ వైపు ఈ వేలు పెట్టి చూపించారో మన వైపు నాలుగు వేలు చూస్తున్నాయి కదా.
ఆ వేలే ఈ 5 ఏళ్ళు మన వైపు చూస్తాయి అన్నమాట. అలా ఉండాలి మీరు, ఆడవాళ్ళైనా మగవారైనా. ఓకేనండి? సంతోషంగా హ్యాపీగా జీవించండి. మీ వల్ల తప్పు లేదు, భగవంతుడికి వదిలేసేయండి. కాకపోతే ఆ బాధ ఉంటుందండి, అది ఎవరు చెప్పలేనిది. ఏ జన్మ కర్మ అనుభవిస్తున్నాం అనుకోవటమే. కర్మను గురించే వస్తుందండి ఈ సమస్యలన్నీ. ఓకే, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఓ సోది చెప్తుంది అక్క అనుకుంటారేమో. మనకు విషయాలు చెప్తే మీరు అర్థం చేసుకొని దాన్ని ముందుకెళ్ళి మీరు హ్యాపీగా జీవిస్తారని మాకు ఏంటంటారు, చెప్తే మీకు తెలియని విషయాలు అర్థమవుతాయి, మీరు రేపు సంతోషంగా ఉంటారని ఈ విధంగా చెప్తామన్నమాట. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ రిలేషన్లో వారు మీరే ఒక శక్తి, ఆ శక్తిని నేను వదిలేసుకున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. మీ మాటల వల్ల, మీ ప్రవర్తన వల్ల వారు దూరమైనట్లు వారు ఫీల్ అవుతున్నారు. వారిలో కంట్రోల్ ఒకప్పుడు ఉండేదంట, ఇప్పుడు కంట్రోల్ లేకుండా ఉన్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. వారిలో ఒక రకమైన నిస్సహాయత, తిరిగి బలం పుంజుకోవాలి అని వారు ఆలోచిస్తున్నారండి. వారిలో మీ దగ్గరికి రావడానికి భయం కనిపిస్తుంది. వారి భావాలు చెప్పే ధైర్యం లేదు అనిపిస్తుంది. భయం తీసేసుకోవాలి, ఏ ఫలితం వచ్చినా నేను తీసుకుంటాను అని వెళ్ళాలి, మీ దగ్గరికి రావాలి అని వారు ఫీల్ అవుతున్నారు. ఎలాంటి డెసిషన్స్ మీరు వస్తానంటారు, రానంటారు, ఎలాంటి డెసిషన్ వచ్చినా నేను వెళ్ళి నా మాటలు నేను చెప్పాలి, కమ్యూనికేషన్ చేయాలి, నా తప్పు నేను ఇలా చేశాను, ఇక ముందు జరగదు అని చెప్పాలి అని వారు అనుకుంటున్నారు. కానీ ధైర్యం లేదు తనకి. ఆ ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు అన్నమాట. ఇంకేమున్నాయంటే వారి ఆలోచనలో, మీరు తన జీవితంలోకి రావటం ఒక అందమైన జీవితాన్ని వారు పొందారంట. మీరు తన జీవితంలోకి రావటం వల్ల వారు ఒక అందమైన జీవితాన్ని పొందారంట. మీరు వచ్చిన దగ్గర నుంచి వారు చాలా మార్పులు వచ్చినాయంట వారిలో. ఇప్పుడు మీరు లేకపోవటం తనేంటో తనకి తెలిసి తనలో మార్పులు చేసుకోవాలని చూస్తున్నానని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమించారో మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు మీకు ఒక రకమైన గౌరవాన్ని కూడా ఇస్తున్నారు.
మీరు మీ పర్సన్ని చాలా గౌరవంగా చూసుకున్నారు. ఆ గౌరవాన్ని మీకు కూడా ఇవ్వాలని వారు అనుకుంటున్నారు. అందరి మాటలు విన్నాను, కానీ నా మనసు చెప్పిన దారిలోనే వెళ్తాను అని అనుకుంటున్నారు వారు. ఈ రిలేషన్షిప్ కోసం స్టాండ్ తీసుకుంటాను అని అనుకుంటున్నారు. ఎవరైనా ఎదురొచ్చి వాదిస్తే వాదించైనా మిమ్మల్ని చేరతాను అని వారు ఫీల్ అవుతున్నారు. వారు తన మనసులో రిలేషన్షిప్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాను అనుకుంటున్నారు. ఏదేమైనా తిరుగుబాటు చేసైనా మిమ్మల్ని దక్కించుకుంటాను అని వారు ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని కోల్పోయి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారంట. కానీ ఇప్పుడు వారి లైఫ్ సరి చేసుకోవాలి అని అనుకుంటున్నారు. వారి ఫోకస్ అంతా వారి స్థిరత్వం మీద, మీ రిలేషన్షిప్లో మిమ్మల్ని తీసుకురావటం మీద ఫోకస్ పెట్టానని చెప్పి వారు అనుకుంటున్నారు. చాలా మానసికంగా బ్యాలెన్స్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు అని వారు ఫీల్ అవుతున్నారండి. తను మీరున్నప్పుడు మీరు చెప్పేవి తనకి అర్థం కాలేదంట క్లియర్గా. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, అప్పుడు నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను, మీరేదో దాచిపెడుతున్నారు అని ఫీల్ అయ్యాను అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని తిరిగి నమ్మాలా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. వారిలో కొంచెం అనుమానం ఉందండి, మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ ఇంటెన్షన్స్ వారికి ఫుల్ క్లారిటీతో ఉంటే ఇక ఈ రిలేషన్కి అడ్డంకులే ఉండవండి. అంటే వారిలో అనుమాన బీజం పడింది, ఎక్కడ పడింది, ఎందుకు పడింది అనేది మీరు క్లారిటీ ఇవ్వగలిగితే మీకు తెలిస్తే, లేదంటే వారే తెలుసుకొని సర్దిద్దుకుంటారు. ఈ అనుమానం అనేది కూడా అమ్మా, మీరు వారిని చాలా గౌరవంగా చాలా ప్రేమగా చూసుకున్నారు. వారేమన్నా దానికి అనుగుణంగా మీరు నడుచుకుంటూ పోయారు, ఆడవారు కానీ మగవారు కానీ. అలా అయినప్పుడు వారికి విపరీతమైన ప్రేమ కలిగింది మీపై. అలా కలిగినప్పుడు ఆ ప్రేమ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, విపరీతమైన ప్రేమ ఏదైనా బ్యాలెన్స్డ్గా ఉంటే ఏ ప్రాబ్లం రాదు. విపరీతమైన కోరిక ప్రేమ కలిగినప్పుడు అనుమానం కిందకు మారుతుందన్నమాట. అది రియల్గా వారు అట్లాంటి వారు కాదు, కానీ ఈ ప్రేమ ఎక్కువ అవటం వల్ల ఆ ఫీలింగ్స్ కలుగుతాయి. ఇది ఒక రకమైన జబ్బు అని కూడా అంటారు, చాలామందికి తెలియదు.
వీటికి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే వారు ఇలా ఉందండి, నాకు ఇలా అనిపిస్తుంది, నా భార్య మీద కానీ నా భర్త మీద కానీ ఇలాంటి ఫీలింగ్స్ కలుగుతున్నాయి, వారికి వేరే వారితో కలిసి ఉన్నట్టు వేరే వారితో వెళ్తున్నట్టు అలా ఫీల్ అవుతున్నానండి నేను అని చెప్పి వారు డాక్టర్స్కి చెప్పగలిగితే సైకాట్రిస్ట్కి వారు మందులు వాడతారు. కొంతకాలం మందులు వాడితే తగ్గిపోతుంది. అందుకే ఏదైనా మితంగా ఉండాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారన్నమాట. ఎక్కువ గివింగ్ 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 మీరు ఇస్తూ ఉంటే వారు తీసుకుంటూ ఉండి ఇవన్నీ వచ్చినాయి అన్నమాట మధ్య సమస్యలు. అంతా బ్యాలెన్స్డ్గా ఉంటే ఇవన్నీ రావు. అదండి ఫకింగ్ అపాలజీ. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయని వారు అనుకుంటున్నారండి. వారు తప్పు ఒప్పుకుంటున్నానని చెప్తున్నారు. మీకు క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. మీతో రీకన్సిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. తన ఈగోని వదిలి ప్రశాంతత వైపు వెళ్ళాలి అని వారు కోరుకుంటున్నారండి. ఇంకేమనుకుంటున్నారంటే మీ గురించి ఆలోచిస్తూ వారి లైఫ్ను వదిలేశారంట. వారు ఏం చేస్తుంది వారికి అర్థం కావట్లేదంట. ఏ పని మీద దృష్టి వెళ్ళటం లేదంట. మరలా నా రిలేషన్, నా పర్సన్ నేను తెచ్చుకోవాలి అని వారు తపన పడుతున్నారు. ఏ ఫోకస్, దేని మీద ఫోకస్ పెట్టాలన్నా యాక్టివ్ అవ్వలేకపోతున్నారంట. మీరే తన ప్రాణం, తన శ్వాస అని వారు ఫీల్ అవుతున్నారు. మీరు కొంచెం హార్ట్ఫుల్గా ఉంటే వారు హ్యాపీగా ఉంటారంట. మీరు కఠినంగా ప్రవర్తిస్తున్నారంట. మరి కఠినంగా ప్రవర్తిస్తున్నారంటే మీరు తను చేసిన తప్పుల వల్లే కదా మీరు కఠినంగా తయారయ్యారు. అది తను తెలుసుకోగలగాలి. కొంచెం సాఫ్ట్గా, ఫ్లెక్సిబుల్గా మీరు ఉంటే బాగుంటుందని వారు ఫీల్ అవుతున్నారు. ప్రతి విషయంలో కంట్రోల్ కావాలని అనుకోకూడదు అని ఫీల్ అవుతున్నారు. మీరు కంట్రోల్ చేస్తున్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. దానివల్ల రిలేషన్షిప్ కఠినమవుతుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. వారు ఇది కూడా మీపై ప్రేమతోనే చెప్తున్నారు. మీరు సాఫ్ట్గా ఉంటే వారికి చాలా నచ్చుద్దంట. ఈ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ పోయి మీరిద్దరూ కలిసి జీవిస్తే ఒక విజయం సాధించినట్లే అని వారు ఫీల్ అవుతున్నారు. చాలా పాజిటివ్ హోప్ ఉందండి. మీ ప్రేమ గెలుస్తుందని మనం నమ్ముదాం. వారి ఆలోచనలు లోతుగా చూస్తే మనకి మీపై ప్రేమతో ఉన్నారు.
తమ తప్పులేంటి తెలుసుకున్నారు, మీ విలువేంటి గుర్తించారు. మొదట్లో వారు భయంతో వెనక్కి వెళ్ళి తగ్గారు. ఇప్పుడు స్పష్టత కోసం ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి అనిపిస్తుంది కొంచెం దూరంగా లేదంటే క్లియర్గా ఏమన్నా లేకపోతే ఆ సందేహం నుంచి బయటపడాలి అని వారు అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కలిసి జీవించాలి, హ్యాపీగా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. నెక్స్ట్ వారు యాక్షన్ తీసుకుంటారా లేదా అంటే, మిమ్మల్ని వదిలిపెట్టలేను అనుకుంటున్నారు. కాకపోతే ముందులా ఉండలేను, అంత ఫ్రీగా ఉండలేకపోతానేమో అన్న ఫీలింగ్ కూడా వారికి ఉంది అన్నమాట. ఎంతవరకు నిజాయితీగా ఉండగలనో చూడాలనుకుంటున్నారు వారు. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ముందున్న ఫ్రీ గొడవలు జరిగాక ఉండదండి, అది ఫ్యాక్ట్, మీరు నమ్మాలి. ఎందుకంటే మీరు భయపడుతూ భయపడుతూ మాట్లాడతారు, అవతల పర్సన్ కూడా భయపడుతూ భయపడుతూనే ఉంటారు. గొడవ జరగకముందే ఏదైనా మీరు అలిగినా కోపడినా అంత బాగుంటుంది. గొడవలు జరిగాక ముందున్నంత ప్రేమ ఇద్దరిలో ఉండదు, ఒక భయం అనేది ఇద్దరిలోనూ ఉంటుందన్నమాట. ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ మాట్లాడాలి. మాటల కన్నా చేసే పనులతో తన నిర్ణయం చెప్పాలి అని వారు ఫీల్ అవుతున్నారు. భయాన్ని వదిలేసేయాలనుకున్నా ఆ భయం తనని వదిలిపెట్టట్లేదు అని వారు ఫీల్ అవుతున్నారండి. మీతో త్వరగానే సంభాషణ మొదలు పెట్టాలనుకుంటున్నారు. అన్నీ ప్రశాంతంగా కూర్చొని చర్చించాలనుకుంటున్నారు. తనే గెలవాలన్న ఆలోచన తనకి లేదంట. ఇద్దరం సమపాలలో హ్యాపీగా జీవించడం అవసరమని తను ఫీల్ అవుతున్నారు. చాలా చక్కగా చెప్తున్నారు కదా. అదే ఈ విన్నింగ్ కార్డ్. ఈసారి ఇద్దరం అర్థం చేసుకొని ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవిద్దాం అని చెప్పి చెప్తున్నారు మీ పర్సన్. చాలా చక్కగా అర్థం చేసుకున్నారండి. మీ వైపే తను రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈగోని విడిచిపెడతారంట, భయాన్ని విడిచిపెడతారంట, క్లారిటీతో ఉంటారంట, నిజాయితీతో మాట్లాడతారంట. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు. మీరు కూడా అలానే హృదయపూర్వకంగా సాఫ్ట్గా ఈగో లేకుండా స్వీకరించాలని వారు ఫీల్ అవుతున్నారు. ఇలా ఇద్దరూ ఈగో లేకుండా సాఫ్ట్గా ఉంటే ఆ కాపురంలో 3 పువ్వులు 6 కాయలుగా ఉంటాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.